శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి జన్మము గురించి తెలుసుకుందాము. శివాంశ వల్ల జన్మించిన కాలభైరవ చరిత్రను ఇదివరకు తెలుసుకున్నాము. ఇప్పుడు మరొకసారి శివాంశ వల్ల జన్మించిన శ్రీ వీరభద్రస్వామి భద్రకాళి జన్మమును గురించి తెలుసుకున్నాము. దక్షుడు పరమేశ్వరుని అవమానించడానికి భృగు మహర్షి సారథ్యంలో చేసిన నిష్ఫలమైన కార్యము దక్షయజ్ఞము. తన తండ్రి తలపెట్టిన యాగాన్ని నిర్వహించకుండా తన తండ్రికి నచ్చచెప్పాలని దక్షుని యాగశాలకు వెళ్ళినది శంకరుని పత్ని అయిన సతీదేవి. సతీదేవి చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. దక్షుడి యొక్క మనస్సు మారలేదు. యజ్ఞవాటికకు వెళ్ళవద్దని శంకరుడు చెప్పినా తన తండ్రి యొక్క శివద్వేషాన్ని, యాగాన్ని మాన్పించాలని ఆమె తన పుట్టింటికి వెళ్ళినది. జగన్మాత అయిన సతీదేవి. సతీదేవి వెంట నంది, భృంగి వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చారు శ్రీ పరమేశ్వరుడు. దక్షుని యాగశాలలో అవమానం జరిగినదని సతీదేవికి. దక్షుని శివద్వేషాన్ని, శివదోషాన్ని విని తట్టుకోలేక సతీదేవి తన ఎడమ కాలి బొటన వేలితో భూమిపై యోగాగిని సృష్టించుకుని ఆత్మార్పణ చేసుకున్నది. అక్కడున్న ఋషులు, దేవతాగణాలు మొదలైన వారు ఆ దృశ్యం చూసి స్థాణువులైనారు. సమస్త పశు పక్షిజాలములు రోదనలు పరమేశ్వరుని చెవులకు సోకగా సతీవియోగం జరిగినదని గ్రహించిన పరమేశ్వరుడు భరించలేని ఆగ్రహంతో పరమేశ్వరుడు జటాజూటం నుండి ఒక జడను లాగి కైలాస పర్వతంపై వేసెను. ఆ జడ రెండు పాయలుగా చిలినది. అందుండి మొదటగా శ్రీ వీరభద్రస్వామి, ఆ తర్వాత భూతకోటితో శ్రీ భద్రకాళి ఉద్భవించిరి. భద్రకాళి సమేతుడైన శ్రీ వీరభద్రస్వామి పరమేశ్వరుని ఎన్నో విధాలుగా స్తుతించి, తండ్రి, ఏమి మీ ఆజ్ఞ అనగా వీరభద్రుని చూచిన పరమేశ్వరుడు దక్షిణ యజ్ఞం నాశనం చేయమని ఆజ్ఞాపించెను. భద్రకాళి సమేతుడైన శ్రీ వీరభద్రస్వామిని రుద్రగణాలు, భూత ప్రేత పిశాచగణాలు స్తుతిస్తూ అనుసరించాయి. దక్షవాటిక నాశనం అయినది. దక్షుని తలను నరికి యజ్ఞగుండంలోకి పారవేసిన శ్రీ వీరభద్రస్వామి. పట్టెసం చేత బూనిన వీరభద్రస్వామి అడ్డు వచ్చిన వారందరినీ యమపూరికి పంపుతున్నారు. శ్రీ భద్రకాళీమాతకు తో కూడిన వారి పరివారం కూడా యజ్ఞవాటికను పూర్తిగా ధ్వంసం చేశాయి. తదుపరి ఈశ్వరుడు దక్షుని మన్నించి పునర్జీవితుడిని చేసెను. శ్రీ భద్రకాళీ సమేత శ్రీ వీరభద్రస్వామి దేవాలయములు ఎన్నో ఉన్నాయి. ఆపద సమయాలలో ఆదుకునే పరమ భోళ మూర్తి శ్రీ వీరభద్రస్వామి. అమంగళకరమైన శక్తులకు శ్రీ వీరభద్రస్వామి అంటేనే భయము. అందరి కోరికలు తీర్చువారు శ్రీ పరమేశ్వరుడు అయితే ఆయన ఆజ్ఞ అనుసరించి దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసిన శివునికి మానసిక ఉపశమనాన్ని కలిగించిన మహాపరాక్రమవంతుడు శివ మానసపుత్రుడు శ్రీ వీరభద్రస్వామి. శ్రీ వీరభద్రస్వామి ప్రార్థన. రుద్రం రౌద్రావతారం హుతావహనయనం ఊర్ధ్వరేతం సుదంష్ట్రం వ్యోమాంగం భీమరూపం కిణికిణిభస జ్వాలమాలా వృతాంగం భద్రకాళీ ప్రియాయ శ్రీ వీరభద్రం నమామి. భద్రకాళీ ప్రియాయ శ్రీ వీరభద్రం నమామి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. పాహి మాం వీరభద్ర రక్ష మాం వీరభద్ర. పాహి మాం వీరభద్ర రక్ష మాం వీరభద్ర.